Pyramid masters అందరికీ నా నమస్కారాలు. Patriji Dhyanamahayagam 2025 డిసెంబర్లో అద్భుతంగా జరుగుతుంది. పత్రి సారు మనం ఎన్ని కార్యక్రమాలు జరిపినా కూడా డిసెంబర్లో జరిగే కార్యక్రమం చాలా గొప్ప పెద్ద కార్యక్రమము. పత్రి సారు ఉన్నప్పుడు కూడా ఈ కార్యక్రమం అద్భుతంగా నడిపించడం జరిగింది. కాబట్టి తప్పకుండా ప్రతి పిరమిడ్ మాస్టరు అందరినీ తీసుకొచ్చి ఈ పత్రీజీ ధ్యాన మహాయాగంలో పాల్గొని అందులో ఉన్నటువంటి మాస్టర్ల యొక్క అనుభవాలు, జ్ఞానాన్ని అందరూ స్వీకరించాలా. అంతేకాకుండా లక్షలాది మందికి రోజు భోజనాలు, అకామిడేషన్స్ అన్నీ ఏర్పాటు చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్క మాస్టర్ కూడా తన వంతు సహాయము ఆ దాన మహాయాగానికి చేసి మీరు కూడా ఈ మహాయాగంలో పాత్రలు అవ్వాలి. సో ఎందుకంటే కర్మ విమోచన కూడా మనం ధన రూపంలో కూడా జరుగుతుందని శాస్త్రం తెలుపుతుంది. కాబట్టి అందరూ చేతనంత సహాయం చేసి తప్పక అందరూ ఆ యాగానికి హాజరవ్వాలని కోరుకుంటున్నాను. చలో కర్తాల్.